హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి తన డెస్క్ దగ్గర వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ దగ్గర నుండి భూమికి ఫోన్ వస్తుంది. ఇక దాంతో భూమి ధరణిలాగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది అని గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది కనుక తను నన్ను ఎలాగైనా ప్రేమించేలా, నా మీద మనసు పడేలా చేయగలుగుతావా అని చెప్పి గగను ధరణిని అడుగుతూ ఉంటే అది నేనెలా చేయగలను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. మరి భూమి నా మీద మనసు పడేలా నువ్వు చేయలేనప్పుడు ఇక నువ్వుండి ఏం లాభం? ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను విను. భూమి నా మనసులో లేదు, నేను తనని ఇప్పుడు ప్రేమించడం లేదు అని గగను ఎంతగానో బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న భూమి కూడా, ఏంటి నేను ఆయన మనసులో లేనా? ఆయన నన్ను ప్రేమించడం లేదా? నేను ఎలాగైనా సరే ఆయన మనసులో స్థానం సంపాదించుకోవాలి, ఆయన ప్రేమని పొందాలి అని చెప్పేసి భూమి కూడా ఇక బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మరి భూమి గగన్ మనసులో స్థానం సంపాదించుకోగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.